జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
నీ కోటలు బద్దల కొడతా, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
ఓహో కొర్ర కొర్ర మీసోలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరం పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ఓహో దంధరదం కొట్టురిధం పట్టెర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరదం కొట్టురిధం పట్టెర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
చాలా సంతోషంగా ఈ రోజున వైఎస్ఆర్సీపీలో గతంలో అనేక పదవ పదవులు అనుభవించిన వాసంతి గారు, త్రివేణి గారు, సుజాత గారు ముగ్గురు కూడా ఈరోజు జనసేన పార్టీలో చేరడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం, అభినందిస్తున్నాం. భవిష్యత్తులో ఒక మంచి ప్రణాళికతోటి రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేయబోతోంది. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసికట్టుగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక మంచి ప్రణాళికతోటి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్న మార్గాన్ని ఎంతోమంది ఈరోజు ఎంపిక చేసుకుంటున్నారు. ఇంతకుముందు గంట ముందు కూడా మన హాఫ్ పేట నుంచి చాలామంది బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు, సీనియర్ నాయకులు చాలామంది వైఎస్ఆర్సీపీని వీడి వాళ్ళు కూడా ఈ రోజున జనసేనలోకి చేరడం జరిగింది. ఈ ఏ ఏ విధంగా ఇది మన రాబోయే రోజుల్లో మార్పు తీసుకొస్తుందో, ఏ విధంగా ఏ కారణాల వల్ల వాళ్ళ పార్టీ వీడి ఇక్కడ రావాల్సి వస్తుందో అందరికీ అర్థమయ్యే విషయమే. పరిపాలన చేతగాక నష్టం కలిగించి ప్రతి వర్గాన్ని దెబ్బకొట్టి ఊహించిన దానికి విరుద్ధంగా వీళ్ళు సమయం వృధా చేసుకుని ఏమాత్రం కూడా న్యాయం చేయలేకపోయారు. కాబట్టి చాలామందికి ఒక అసంతృప్తి, పార్టీని వీడి బయటికి రావాలి. ఈ కొత్త ఆలోచన ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తున్నామో ఆ ఆలోచన విధానాన్ని పెంచే విధంగా వీళ్ళందరూ కూడా తోడ్పడతారు. మహిళా నాయకులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నేను కోరేది ఏంటంటే, మీకున్న ఆ పట్టుదల, మీలో ఉన్న ఆ శక్తిని దయచేసి ప్రజల్ని మనం రేపటి రోజున ప్రభావితం చేసే విధంగా మీరు ఉపయోగించండి. ఈ పది రోజులు కూడా మన అహర్నిశలు కృషి చేసి నిజాయితీగా మనం చేసిన పనుల గురించి ఏ విధంగా రాబోయే రోజుల్లో మనం ఇంకా కష్టపడి పనులు చేస్తామో వాటి గురించి వివరించండి. ఎక్కడ చూసినా కూడా అస్తవ్యస్తంగా ఉన్నారు. ప్రశ్నించిన వాళ్ళపైన ఇన్ని సంవత్సరాలు దాడులు చేశారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళ సమాధానానికి, వాళ్ళ ప్రశ్నలకి వీళ్ళు సమాధానం చెప్పలేకపోయారు. సో తెనాలి నియోజకవర్గంలో ఆ మార్పు తీసుకొద్దాం. మీరందరూ కూడా ఆ మార్పులో భాగస్వాములు. మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున వాళ్ళని ఈరోజు పార్టీలో ఆహ్వానించుకుంటున్నాం.